దేశవ్యాప్తంగా వారం రోజుల పాటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినాక రెండు వేల పద్నాలుగు నుండి పెట్రోల్ డీజిల్ ధరలు కానీ, నిత్యావసర తిను బండారాల ధరలు కానీ జీఎస్టీ విధించి పన్ను మీద పన్ను మోపి వెన్నుపోటు పొడుస్తూ ఉన్నది దేశ ప్రజల మీద. దేశంలో ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, కానీ ప్రజల మీద భారం వేస్తా ఉన్నారు. ఒక వంద నలభై కోట్ల ప్రజానీకం మీద అధిక ధరలు పెంచి మరి ఇలా ప్రజలకు అన్నమో రామచంద్ర అంటూ మరి భారతదేశంలో మరి జీవిస్తూ ఉన్నారు. ఇలా మనం ఆదాని అంబానీ లాంటి మోడీ గారి బీజేపీ ప్రభుత్వం దత్తపుత్రులకు లక్షల కోట్ల రాయితీలు ఇచ్చి ఈ దేశంలో వాళ్ళే తప్ప, సంపన్నులు తప్ప పేదవాళ్లకు బీజేపీ పార్టీ కనబడతలేదు. కేవలం మతం, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, కుల మతాల పేరు మీద ఈ దేశంలో రాజకీయమేలి ఇలా రాజకీయం వేసి పబ్బం గడుపుతా ఉన్న అధికారంలోకి వస్తూ ఉన్నది. దేశ ప్రజలు దేశవ్యాప్తంగా సిపిఐ పార్టీతో పాటు ప్రజలు ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ పెంచిన ధరలన్నీ తగ్గించి ఇలా పేదవాళ్ళకు న్యాయం చేయాలా. ఇల్లు కూడు గూడ నీడ, ఇంటి పట్టాలు లేవు, ఇంటి స్థలాలు లేవు, ఇల్లు జాగాలు లేవు, ఇల్లు కట్టియలేవు. కేవలం కుల మతాలతో రాజకీయం చేస్తున్న బీజేపీని తరిమి కొట్టడానికి దేశవ్యాప్తంగా వారం రోజుల పాటు సిపిఐ ఆందోళనలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనాలని చెప్పి సిపిఐ జిల్లా సమితి విజ్ఞప్తి చేస్తున్నది.